Very good morning అండి అందరికీ. సో మీ అందరికీ తెలుసు, ఆ, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మహిళా దినోత్సవం రోజు సందర్భంగా మహిళల రక్షణకి, భద్రతకి, అలాగే ఆ, బాలికల భద్రతకి, రక్షణకి ఆ, శక్తి టీమ్స్ లాంచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు మనము మహిళా రక్షక్ అని పెట్టాం మన జిల్లా మట్టుగా. ఇప్పుడు స్టేట్ లెవెల్లోనే చాలా serious attempt and high priority కింద తీసుకుంటున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ గారి ఆదేశాల మేరకి మన జిల్లాలో కూడా ఒక ఫార్మాట్ ప్రకారం మనము ఈ శక్తి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లాంచింగ్ సందర్భంగా మీ అందరిని నేను ఇక్కడికి పిలిచాను. ఎందుకంటే జిల్లాలో అందరికీ తెలియాలంటే మీరే మాకు మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ కాబట్టి. సో మన జిల్లాలో ఏడు శక్తి టీమ్స్ మనము ఫామ్ చేస్తున్నాం. ప్రతి సబ్ డివిజన్లో కూడా ఒక టీం ఉంటుంది. అలాగే ఇది ఫోర్ వీలర్ లాజిస్టిక్స్ అంతా కూడా ఎవ్రీథింగ్ వాళ్ళకు ఉంటాయి. సో మనకి ఐదు సబ్ డివిజన్స్కి ఐదు శక్తి టీమ్స్ ఉంటాయి. దీంట్లో మేల్ అండ్ ఫిమేల్ ఆఫీసర్స్ ఉంటారు, కానిస్టేబుల్స్. అలాగే జిల్లాలో మా కింద ఒక రెండు టీమ్స్ ఉంటాయి. ఈ కంపోజిషన్ ఎంటైర్ స్టేట్లో ఉంటుంది. ప్రతి సబ్ డివిజన్కి ఒక శక్తి టీమ్ అండ్ జిల్లాలో హైయెస్ట్ లెవెల్లో ఒక రెండు టీమ్స్ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మెయిన్ ఈవ్ టీజింగ్ ఎక్కడున్నా సరే, ఎక్కడెక్కడ మహిళల మీద అసభ్యకరమైనటువంటి ప్రవర్తన ఉన్నా, ఎటువంటివి చేసినా రోజు ఈ హాట్ స్పాట్స్లో తిరుగుతారు. తిరిగి అక్కడ ఎవరైనా దొరికినట్టయితే ఫస్ట్ హ్యాండ్ ఏజ్ బట్టి వాళ్ళు చదువుకుంటున్నారా, ఆకతాయిలు పిల్లల, వాళ్ళకి ఏమైనా క్రైమ్ హిస్టరీ ఉందా చూస్తారు. వీళ్ళు పక్కకి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ చేస్తారు. If they are hard core criminals, ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఉంటే ఖచ్చితంగా కేసులు కట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. సీరియస్నెస్ బట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఉండే వాళ్ళందరూ కూడా మఫ్టీలో తిరుగుతుంటారు. బేసిక్గా they they will not be in uniform. ఎక్కడో బండి పెట్టుకొని జంక్షన్స్ హాట్ స్పాట్స్లో తిరుగుతూ ఉంటారు, ప్రతిరోజు కవర్ చేస్తూ ఉంటారు. వీరు కాకుండా శక్తి టీమ్స్కి టూ వీలర్స్ ఉన్నాయి. సో ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో కూడా శక్తి టీంకి ఒక టూ వీలర్ ఉంది. ఆ టూ వీలర్తో పాటు వారు కూడా సర్వే చేస్తుంటారు.
మ్యాక్సిమం మనకు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో మనకుండే ఫోర్స్ బట్టి ఎంత మేరకి మనం కవర్ చేయగలుగుతాం అనేది అంత మేరకి కవర్ చేస్తాము. సో అప్గ్రేడెడ్ శక్తి యాప్ కూడా వచ్చింది ఇప్పుడు మనకి. ఆ శక్తి యాప్ చాలా వర్సటైల్. దాంట్లో ఏంటంటే సపోజ్ మనం మనం ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సో మెనీ థింగ్స్, కంప్లైంట్ ఎక్కడ ఈవ్టీజింగ్ అవుతుందో మనం ప్లేస్ చేయొచ్చు. అలాగే ఎక్కడెక్కడ ఎనీ ఉమెన్ రిలేటెడ్ అఫెన్సెస్ ఉంటే దానికి సంబంధించి కంప్లైంట్ చేయొచ్చు. అలాగే కాకుండా వైజెస్ ఎక్కడైనా ఉంటే స్పెసిఫిక్గా కంప్లైంట్ చేయొచ్చు. మిస్సింగ్ చిల్డ్రన్కి సంబంధించినటువంటిది ఏదైనా ఉంటే చేయొచ్చు. అలాగే మనం బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడైనా సరే మీరు దాంట్లో అప్లోడ్ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని పోలీస్ మీరు ఒకసారి దాంట్లో ఆరిజిన్ టు డెస్టినేషన్ మీరు ఫీడ్ చేసిన తర్వాత ఎక్కడైనా మీరు స్టాప్ అయితే వెంటనే పోలీస్కి అలర్ట్ వస్తుంది. పోలీస్కి వెంటనే హెడ్ క్వార్టర్లో హైదరాబాద్ అమరావతిలో వస్తుంది, ప్లస్ ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా వస్తుంది. దానికి ఒక డాష్ బోర్డ్ పెడుతున్నారు. ఎనీ ఏ మహిళ అయినా సరే కొంచెం ట్రైన్ అయ్యి ఆ యాప్ని కానీ వాడుకుంటే చాలా సేఫ్ యాప్ అది. సో చాలా బాగా ఇంటర్వెన్షన్స్ వచ్చినాయి దాంట్లో. దాన్ని కంటిన్యూస్గా ఎవ్రీబడి స్టేట్ లెవెల్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి పోలీస్ ఎవ్రీబడి will monitor. దాంట్లోనే వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి కూడా దాంట్లో పెట్టడం జరిగింది ఆ శక్తి యాప్లో. సో ఈ మన జిల్లా పరిధిలో మనం ఇప్పుడు ఏడు శక్తి యాప్లు ఇప్పుడు వెహికల్స్ లాజిస్టిక్స్ ఇంతకుముందు మనం పెట్టున్నాము. వాటికి మహిళా రక్షకనే ఇప్పుడు మార్చి మనం శక్తి యాప్స్ కింద మనము తిప్పుతున్నాం. దీంట్లో భాగంగా గత కొంతకాలంగా చాలా ఎక్కువ వర్క్ చేశారు మన వాళ్ళు. ఉన్న మాకున్న రిసోర్సెస్ మేరకి చాలా మందిని టైమ్లీ మిస్సింగ్ చైల్డ్ని కానీ బయట తిరిగేటప్పుడు కానీ చేస్తున్నారు. But still as a society మనందరం కూడా towards girl child and women మన పెర్సెప్షన్ మారాలి. ఎందుకు అని అంటే నైట్ ఇప్పుడు మనం మొన్న డిస్కస్ చేస్తే పోలీస్తో టెన్ థర్టీ తర్వాత కూడా any minor girl any civilian can ask, ఎందుకమ్మా మీరు రాత్రప్పుడు మీరు తిరుగుతున్నారు, జస్ట్ you inform us. ఎస్పీకి మెసేజ్ పెట్టినా ఇదిగో సార్ ఒక గర్ల్ చైల్డ్ తిరుగుతుందంటే we will take that girl into a safe place. Next night time night shelters కూడా కలెక్టర్ గారికి చెప్పి ప్రతి మండల్ లెవెల్లో నైట్ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేయడానికి ట్రై చేస్తున్నాం. ఎవరైనా మహిళలు కానీ గర్ల్స్ కానీ నైట్ టైం సడన్ గా పదకొండప్పుడు మాకు దొరికితే వారిని ఎక్కడికి షిఫ్ట్ చేయాలి? వారి ఊరు ఏదో ఉంటుంది, ఏలూరు లేకపోతే ఆ, అమరావతి ఉంటుంది. అలా చాలా మంది పిల్లలు దొరుకుతుంటారు. వారికి షిఫ్ట్ చేయడానికి నైట్ టెంపరీ షెల్టర్ కింద మండల్కి ఒకటి పెట్టాలని ఆల్రెడీ జిల్లాలో ఉన్నాయి రెండు. ఇవి కాకుండా ఇంకా ఎక్కువ స్ప్రెడ్ చేయాలి, నైట్ టైం ఉమెన్ మూవ్మెంట్ తగ్గించాలి అని చెప్పి ఆ, మండల్కి ఒకటి పెట్టాలి అని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాం. కలెక్టర్ గారు కూడా దానికి అగ్రి అయ్యారు. సో మన జిల్లాకు సంబంధించినంత వరకు ఈ పోక్సో కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి. ఆ, ఈ పోక్సో కేసుకి సంబంధించి అందరం అందరం కలిపి అమ్మాయిని కాపాడాలి. ఆ, కాబట్టి మీ అందరికీ చెప్పేది, ప్రజలకి మీ ద్వారా చెప్పేది కూడా, ఎనీ గర్ల్ చైల్డ్ రోడ్డు మీద జస్ట్ మన సొంత అమ్మాయిలాగా మనం అడగాలి, ఏంటమ్మా నీ పరిస్థితి ఏంటి, నువ్వేంటి, మీరు అంతవరకే అడిగి మాకు హెల్ప్ చేస్తే చాలు, we will take care. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, చాలా మంది మన రాజమండ్రిలో ఇప్పటి వరకు సుమారు రెండు వందల మంది కౌన్సిలింగ్ చేశారమ్మా. Two hundred members night time దొరికితే వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేసి పేరెంట్స్ అప్పచెప్పడం జరిగింది. సో అందుకని మీ అందరి దగ్గర నుంచి నేను కోరేది ఏంటంటే, చిన్నపిల్ల లేకపోతే ఒక లేడీ డెస్టిట్యూట్ రోడ్స్ మీద తిరిగితే ఇమీడియట్ గా మాకు ఇన్ఫార్మ్ చేయండి, in coordination with other departments. ఏదైతే ప్రభుత్వం ఆ, వారు మహిళా ఇష్యూస్ కి హై ప్రయారిటీ ఇస్తున్నారో దానికి సంబంధించి ఆ, ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. అలాగే వన్ వన్ టూ ట్యాబ్ అని ఒకటి పెట్టారు. అది ఈ శక్తి టీమ్స్ కి లింకప్ అయి ఉంటుంది ఎవ్రీ పోలీస్ స్టేషన్ కి. దాన్ని ఇంటిగ్రేట్ చేశారు. సో ఇంటిగ్రేట్ చేయడం వల్ల స్టేట్ లెవెల్లో కూడా women related issues any case మీరు one one two one one టూకి కాల్ చేయగానే అది బాలికలకి సంబంధించి మహిళలకి సంబంధించింది అయితే దాంట్లో హై ప్రయారిటీ అని దాంట్లో వస్తుంది. వచ్చిన వెంటనే అది ఎస్పీకి ఫ్లాగ్ అవుతుంది, స్టేట్ లెవెల్లో ఫ్లాగ్ అవుతుంది, ఎస్హెచ్ఓ లెవెల్లో ఫ్లాగ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అది అది దొరికేదాకా అది హై ప్రయారిటీ కింద ఉంటుంది. So I request all of you, మన మీడియా మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే, దీన్ని వైడ్గా రిపీటెడ్గా మీరు పోలీసు చెప్తున్నారనే కాకుండా సోషల్ అవేర్నెస్ కల్పించడానికి మీది ఒక్కటే మీడియం కాబట్టి humbly I request all of you, let it take deep into the public. Schools లో ఇప్పుడు ఆ, ఇప్పుడు రెండు మూడు ఆ, వచ్చినాయి మన దగ్గర కొవ్వూరు ఏరియాలో. Wherever there is a mother going to Dubai, వాళ్ళకి గర్ల్ చైల్డ్ ఉంటారు. ఆ గర్ల్ చైల్డ్ ని ఎవరు పట్టించుకోరు కాబట్టి వాళ్ళ మీద సెక్షువల్ అఫెన్స్ జరుగుతుంది. సో దాని మీద కూడా నేను సర్వే చేయిస్తున్నాను. మండల్ వైజ్ మా పోలీస్ స్టేషన్ ఐసిడిఎస్కి జిఎంఎస్కి వెళ్తూ అలాంటి గర్ల్స్ ఎవరైనా ఉండి వారి దృష్టికి వస్తే వారికి ఎక్కడైనా హాస్టల్ షెల్టర్ ఇవ్వాలని we are trying. It it is it is responsibility of the society. Police we always work twenty four by seven మేము అవైలబుల్గా ఉంటాం కాబట్టి ఆ, ప్రజలందరూ కూడా నైట్ టైం రెస్ట్లో ఉన్న మీకు ఎక్కడ చిన్న అట్రాసిటీ కనిపించినా, ఈవ్ టీజింగ్ జరుగుతున్న స్పాట్ కనిపించినా ప్లీజ్ ఇన్ఫార్మ్ పోలీస్. ఖచ్చితంగా దాని మీద at least ninety nine percent we try to act, there is no doubt. So ఇది మహిళకి సంబంధించింది, ఇది బాలికి సంబంధించింది అని చెప్తే వెంటనే రియాక్ట్ అవ్వడానికి గవర్నమెంట్ ఇంకా మాకు మరింత ఆ, ప్రోత్సాహం అందిస్తుంది. So we will do our level best. So let us take it. మన జిల్లాలో మీరు అందరూ కూడా చాలా అవేర్నెస్ కలిగిన ఆ, ఆ, మిత్రులు ఉన్నారు మీడియాలో. I hope you are all well aware of the importance. మన అందరికి కూడా ఇళ్ళలో ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి దీన్ని బాగా తీసుకుపోదాం. పోయి ఎక్కడ చిన్న జరిగినా we'll punish them, we'll punish them. వాడు క్రిమినల్ అయితే పనిష్ చేయాలి, వాడు ఫస్ట్ టైమర్ అయితే కౌన్సిల్ చేయాలి. సో ఇది ఒక part, this is one part. ఇది కాకుండా ఈరోజు శక్తి టీంతో పాటు I want to tell about the ganja also. Ganja ఆ, మనము అది పోలీస్ ఒక్కరమే మేము ఫైట్ చేయగలమంటే మాకున్న రిసోర్సెస్ కి హండ్రెడ్ పర్సెంట్ మేము ఫైట్ చేస్తాం, బట్ అది సరిపోదు. కాబట్టి నా we want information. మీ తాలూకా ఇప్పుడు మహిళకి సంబంధించి కానీ గాంజాకి సంబంధించి కానీ ఎక్కడైనా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని లీక్ చేసేటటువంటి పరిస్థితి ఉండదే ఉండదు. సో ఎస్టర్డే మాకు నిడదవోలులో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సమ్ టైమ్స్ అది మంచి కేసు అయితే we will ఇన్సె give incentive also, incentive కూడా ఇస్తాం వారికి. గాంజాలో ఉంది ఆల్రెడీ, గాంజా చట్టంలోనే, ఎన్డీపీఎస్ చట్టంలోనే ఉంది. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇన్సెంటివ్ దాంట్లో దొరికిన దాంట్లో ఇంత అమౌంట్ క్లెయిమ్ చేసి ఇవ్వాలి అని. సో I request, నిన్న నిన్న పట్టుకున్నాం అక్కడ నిడదవోలులో ఆరు ఆరుగురిని అరెస్ట్ చేశాం. సో అలాగే టౌన్ లో పట్టుకున్నాం, మొన్న ఆ, గాడాల్లో పట్టుకున్నాం. బట్ ఇది స్ప్లింటర్, పోలీస్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ. మీరు కూడా ప్రజల్లో మూవ్ అవుతుంటారు, దీన్ని కూడా ఎక్కువ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే it is going to create lot of problems in the coming days. అందరికీ వారు ఆ, చాలా డేంజరస్ గా బిహేవ్ చేస్తారు, ఎడిక్ట్ అయిపోయి బాగా ఉన్నవాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద కూడా మీ అందరి ద్వారా ప్రజలకు చెప్తున్నాను, మీ సహకారము ప్లస్ ప్రజల సహకారము ఉంటేనే మిగిలిన ఒకసారి గాంజా కంట్రోల్ అయితే అన్ని కంట్రోల్ అయిపోతాయి. ఈ అఫెన్సెస్ అన్ని తెలియక యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి తెలియదు మనకి, అఫెన్సెస్ అగెనిస్ట్ గర్ల్స్ ఉమెన్ ఎందుకు అవుతున్నాయి, వాడు గాంజాలో ఉన్నాడేమో మనకు తెలియదు, we don't know. కాబట్టి ఆ, దీని మీద ఎక్కువ ప్రచారం జరగాలి, ఎక్కువ ఇన్ఫర్మేషన్ పోలీస్కి రావాలి. ఎవరైనా తెలిసి ఉంటే, మనకు తెలిసిన వాళ్ళు అయితే మనకి డీ అడిక్షన్ సెంటర్స్ రెండు ఉన్నాయి, వారికి రెఫర్ చేయండి. బాబు నువ్వు ఒక పది రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే you can relieve of that addiction. వాళ్ళ దగ్గరికి చాలా మంది, మన డాక్టర్ గారికి అడిగితే చాలా మంది వస్తున్నారు సార్, సిగ్గుపడుతున్నారు చెప్పడానికి. సో మెల్లగా వచ్చి ట్రీట్మెంట్ పెరిగింది, నెంబర్ ఆఫ్ పీపుల్ పెరుగుతూ ఉంది, అంటే మానేద్దాం అనుకునే వాళ్ళ సంఖ్య. So ganja is a menace and women's safety, girl safety is responsibility, మనందరి రెస్పాన్సిబిలిటీ. కాబట్టి మెనేస్ని అందరము ఫైట్ చేయాలా, ఈ రెస్పాన్సిబిలిటీ అందరం తీసుకోవాలి. తీసుకొని I request all of you, time time to time మీరే చెప్పగలుగుతారు. మేము ఎన్ని స్టిక్కర్లు అంటించినా, ఎన్ని పోస్టర్లు అంటించినా మీ అంత లోపలికి తీసుకొని పోలేం. కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకొని వెళ్ళగలుగుతారు. దానికి కావాల్సిన సహకారం ఆల్వేస్ మేము అందిస్తాం. అలాగే దాన్ని ఖచ్చితంగా ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రజలకు ఇమ్మని చెప్తున్నాం. ఈరోజు శక్తి ఎవ్రీ గవర్నమెంట్ కు ట్రై, ఈసారి శక్తి టీం మరింత విగరస్ గా, మీరు ఆ యాప్ చూడండి, it is a very good app, చాలా మంచి యాప్. ఇంకా దానికి ఎడిషన్స్ వస్తే దాని మానిటరింగ్ సిస్టమ్ కూడా పెరుగుతుంది. కాబట్టి I request you all of you please take this Shakti teams. At least ఉన్నదాన్ని వాడుకోండి. ఎల్హెచ్ఎంఎస్ ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని పెట్టాం మేము. మా దగ్గర అరవై డివైజులు ఉంటే మేము చెప్పి చెప్పి ఆటోల్లో తిరిగి తిరిగి అలసిపోయాం తప్ప, అంటే it it అది ప్రోయాక్టివ్ గా ఉండి అనుమానం లేకుండా పెట్టుకుంటే ఖచ్చితంగా it will work.